Welcome to iDream Media. So diabetes, sugar వ్యాధి ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. అయితే ఈ షుగర్ వ్యాధిని కూరగాయల ద్వారా తగ్గించుకోవచ్చా? ఏ వెజిటబుల్స్ దీనికి పనిచేస్తాయి? సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, వెజిటబుల్స్ వీటికి ప్రాణశక్తి ఉంటుంది, ఈ వెజిటబుల్ తీసుకుంటే ఇలాంటి అనారోగ్య సమస్యను తగ్గించుకోవచ్చు, ఇలా చెప్తూ ఉన్నారు సిరీస్ మీరు. అయితే డయాబెటీస్, షుగర్ వ్యాధి అంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము, ఒక 2-3 రకాల కూరగాయలు మీరు జ్యూస్ తయారు చేసి తీసుకోలేరు కాబట్టి మేము తయారు చేసి ఇస్తాము తీసుకోండి, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, తగ్గిపోతుంది, పెద్ద పెద్ద యాడ్లే వస్తూ ఉన్నాయి. యాజ్ ఏ వెజిటబుల్ థెరపిస్ట్గా మీరు ఏం చెప్తారు? ఎటువంటి వెజిటబుల్ అనేది దీనికి పనిచేస్తుంది? నిజంగానే చేదుగా ఉన్నాయా, పనిచేస్తాయా?
అంటే ఇక్కడ చేదు అనేదాన్ని ఎందుకు తీసుకున్నారంటే, కాకరకాయ షుగర్కి పనిచేస్తుంది అనేది ఎందుకు తీసుకున్నారంటే, షుగరు డయాబెటిక్ అనేది మధుమేహం, ఒక చక్కెర వ్యాధి, తీపి అనే దాని మీద ఆధారపడి తీసుకున్నారు. అది మధుమేహం మన శరీరంలో ఉన్నటువంటి వాతరోగాలు పెరగటం వల్ల వచ్చేటువంటి సమస్యగా డయాబెటిక్ని తీసుకున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనలో పిత్తం చెడిపోవటం. వాతపిత్త కఫాలు మన శరీరాన్ని నడిపిస్తూ ఉంటాయి. వాటిలో వచ్చినటువంటి ఇంబ్యాలెన్స్ వల్ల ఈ డయాబెటీస్ వచ్చింది. అందుకని ఏంటంటే అది చక్కెర కాబట్టి చేదు దానికి పరిష్కారం అని చెప్పేసి అనుకుని మనం మెంతులు, కాకరకాయ ఇలా రకరకాలుగా మాట్లాడతారు.
అవును,
కానీ మీకు కొన్ని రకాల దాంట్లో నేరేడు పండు గింజల చూర్ణం, నేరేడు పళ్ళు, మరి అదేం చేదుగా ఉండదే, వగరుగా ఉంటుంది. అంటే ఇక్కడ రుచికి ప్రధానం కాదు, అంటే రోగం రావడానికి కారణాలు మూడు ఉంటాయి మన శరీరంలో. మూడు బ్యాలెన్స్లు ఏదైతే వాతం, పిత్తం, కఫం ఉన్నాయో, మెటబాలిజం, కెటబాలిజం, ఎనబాలిజం, వీటి మీద ఆధారపడి ఆ మనిషి యొక్క జీవన విధానం మీద ఆధారపడి ఇది నడుస్తుంది. పూర్వం రోజుల్లో షుగర్ వ్యాధి అంటే ధనికులకు బాగా వచ్చేటువంటి వ్యాధి, అధికంగా ధనం ఉన్న వాళ్ళకు వచ్చేటువంటి వ్యాధి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు బెడ్ రిటన్ అయిపోయి కాళ్ళు కుళ్ళిపోయి కాళ్ళు కట్ చేసేసారు. అంటే అతిగా విపరీతంగా తినేటువంటి రోగంగా దాన్ని, అంటే రోగం అలాగే మనిషిని తింటుంది, మనిషి రోగాలకు కారకమైనటువంటి పదార్థాలను కూడా ఎక్కువ తినడం, ఆకలి, విపరీతమైనటువంటి క్రేవింగ్స్. మరి అంటే వాతానికి క్రేవింగ్స్కి సంబంధం లేదుగా. వాతం అంటే నొప్పులు, అది ప్రకోపం చెందితే దాని ప్రభావం మనిషిని అతలాకుతలం చేసేస్తుంది. పిత్తం ప్రకోపం చెందింది అనుకోండి, గ్యాస్ట్రిక్, కడుపులో మంట వల్ల కడుపు మంట వస్తుంటుంది, స్థిమితంగా ఉండలేని స్థితి. అసలు మరి వాత రోగానికి సంబంధం లేనటువంటి క్రేవింగ్స్, ఆకలి, విపరీతమైనటువంటి ఆకలి. నేను కొన్ని స్టడీస్ చదివిన తర్వాత ఒక జంతువుకి ఆకలి వేస్తే అది ఫస్ట్ వాటర్ని తాగి చూస్తుంది.
అంటే దానికి ఉన్నటువంటి జ్ఞానానికి అది ఒక కొలం దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగి చూస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పటికి అంటే అది తాగిన తర్వాత కూడా ఒక గంట సేపటికి కూడా మళ్ళీ ఆకలేస్తే అప్పుడు ఆహారాన్ని భుజిస్తుంది.
హ్మ్.
అంతేగాని ఆకలేస్తుంది కదా అని పక్క నుంచి వెళ్తున్నటువంటి జంతువును కొట్టి చంపి తినడం దానికి లేదు.
హ్మ్.
క్రేవింగ్, ఆకలి, కోరికలు మనకు ఉంటాయి. ప్రతిదాన్ని ఆకలే.
హ్మ్.
కారు కావాలి అనే కోరిక ఆకలి.
హ్మ్.
ఆ కారు ఎక్కిన తర్వాత కొంతకాలం దాని మీద ట్రావెల్ చేసిన తర్వాత అది మళ్ళీ మారుతూ ఉంటుంది.
అవును.
అలాగే మనం ఫుడ్ మీద కూడా మనకేస్తున్నటువంటి ఆకలి ఎలాంటి ఆకలి అనేది మనకి తెలియాలి.
హ్మ్.
అంతే తప్ప ఆకలి వేస్తుంది కదా అని చెప్పేసి అని మనం ఎప్పుడు పడితే అప్పుడు తినేయటం సమంజసం కాదు.
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు వేస్తున్నటువంటి ఆకలిని గమనించాలి.
హ్మ్.
ప్రతిదానికి సమయాలు ఉంటాయి. మన శరీరం ఒక పద్ధతి ప్రకారం తయారు చేయబడింది. చాలామంది చెప్తుంటారు, అంటే నేను కూడా చెప్తూ ఉంటాను, ఆకలేస్తే తినండి, దాహం వేస్తే తాగండి, కరెక్టే.
హ్మ్.
కానీ ఆ వేసే ఆకలికి నియమబద్ధత ఉంది.
హ్మ్.
అర్ధరాత్రి 12 గంటలకు ఆకలి వేస్తే అప్పుడు లేచి తింటే సమస్య లేదు, చస్తావు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆకలి వెయ్యకూడదు. అప్పుడు ఆకలి వేసిందంటే నువ్వు రోగివి అని అర్థం. ఉదయం 8:30 నుంచి 9 గంటల లోపు ఆకలేస్తే అది ఒక అద్భుతమైనటువంటి ఆహారాన్ని తీసుకోమని నీకు వచ్చినటువంటి సిమ్టమ్స్. మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 లోపు ఆకలేస్తే అది ఒక రకమైనటువంటి పదార్థాన్ని తీసుకోమని సిమ్టమ్స్. సాయంత్రం 6 to 7 మధ్యలో లేదా 5:30 to 6:30 మధ్యలో ఆకలేస్తే అదొక సిమ్టమ్. దీని ప్రతిదానికి ఒక నియమబద్ధత ఉంది. అందుకని మన ఇండియన్ కల్చర్లో కానీ చేస్తున్న పనుల్లో కానీ, ఇప్పుడు నీకు ఆకలేస్తుందా, మనం ఒక ఆఫీస్లో పని చేస్తున్నావు, నీకు 9 గంటలకి బ్రేక్ ఇచ్చారు. అది అంటే ఇండియన్ టైంలోనే బ్రేక్ఫాస్ట్ చేయటానికి, లేకపోతే అల్పాహారం తీసుకోవడానికి, లేకపోతే కింగ్ ఫుడ్.
హ్మ్.
అసలు ఒరిజినల్గా ఏమంటానంటే ఉదయం తీసుకునేది కింగ్ ఫుడ్లా ఉండాలి. ఇవి లేవు కాబట్టే మన ఆరోగ్యాలు పాడే. మీరు అడిగినటువంటి డయాబెటిక్, దానికి ఒక సమయం ఉంది.
హ్మ్.
నువ్వు ఆ సమయంలో ఆకలేస్తే అది చేయాలి. 9 గంటలకు ఆకలేసిందంటే మీకు బ్రేక్ ఇస్తారు, వెళ్ళి మీరు మీకు కేటాయించినటువంటి ఆహారాన్ని తినాలి.
హ్మ్.
అంతేగాని నాకు మీరు 9 గంటలకు బ్రేక్ ఇస్తే కుదరదు, నాకు 11 గంటలకు ఆకలేసినప్పుడు తింటానంటే అది మీరు చేస్తున్న పనికి సిస్టమ్కి కరెక్ట్ కాదు, మీ శరీరంలో ఉన్న సిస్టమ్స్కి కరెక్ట్ కాదు.
హ్మ్.
మన బాడీ సూర్యుని ఆధారం చేసుకుని నడుస్తుంది.
హ్మ్.
సూర్యోదయం సూర్యాస్తమయాల మధ్యలో ఉదయం మీరు తీసుకునే ఫుడ్ కింగ్ ఫుడ్ అయి ఉండాలి. మధ్యాహ్నం మంచి లంచ్ 12 to 1:30.
హ్మ్.
మీకు ఆకలి అంటే ఆకలి లేకపోతే తింటాం మానండి, నష్టం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప 3 గంటలకు ఆకలేస్తే నేను మధ్యాహ్నం లంచ్ అప్పుడు తింటానంటే కుదరదు.
హ్మ్.
అందుకని మనకు ఒక వ్యవస్థ పెట్టారు,
టైం. హ్మ్.
మనం అందరం కలిసి సకుటుంబంగా కూర్చుని పంక్తి భోజనం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే కేవలం మీరు అన్నమే తినట్లా, మీరు అందరిలో ఉన్నటువంటి ఐకమత్యం, నాకు ఇంతమంది ఉన్నారు అనేటువంటి బంధుత్వం, ఈ ఆప్యాయతలు, మాట్లాడుకునే మాటలు, ఇవన్నీ కూడా మీ మెదడుని ఎక్కువ తినాలా తక్కువ తినాలా అనే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంచేలా చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లేని జీవితం వ్యర్థం.
హ్మ్.
రోగాలు ఎందుకు పెరిగినాయి అంటే ఇది లేకపోవడమే. పూర్వం అన్నీ కూడా మనకి ఉమ్మడి కుటుంబాలు, కూర్చొని తినాలి, కూర్చొని తినాలి, మనం మాట్లాడుకుంటూ తినాలి.
హ్మ్.
ఉదయం 9 గంటలకి ఇంట్లో అన్నీ చేసి పెడతారు. ఆ సమయానికి భోజనం చేసేవాడు, టిఫిన్ చేసేవాడు ఆరోగ్యవంతుడు.
హ్మ్.
కూలి పనికి వెళ్తారమ్మా వ్యవసాయానికి, కూలీలు అందరూ కూడా పొద్దుట 6 గంటలకి పొలంలో దిగిపోతారు.
హ్మ్.
వాళ్ళు శుభ్రంగా 8:30 9 గంటల వరకు పని చేస్తారు. అప్పుడు మళ్ళీ ఎండ నడినెత్తి ఎక్కుతూ ఉంటుంది. అప్పుడు ఒడ్డుకొచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని అప్పుడు అలా తెచ్చుకున్నటువంటి క్యారేజీలు ఓపెన్ చేసుకుని తింటారు. అలా కొంతమంది నాకు ఆకలి వేయట్లేదు, నేను 10 గంటలకు బ్రేక్ తీసుకుంటానంటే కుదురుద్దా?
హ్మ్.
వ్యవస్థలో ఉన్నాం, వ్యవస్థకు అనుకూలంగా ఉన్నాం. అందరూ కలిసి సామూహికంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒకళ్ళకి ఒకళ్ళు తోడున్నాం అనే ధైర్యం ఉంటుంది. రోగాలన్నీ కేవలం తిండి వల్లే కాదు, భౌతిక దేహానికే కాదు, మానసిక స్థితి మీద కూడా ఆధారపడి ఉంటుంది. డయాబెటీస్ అనే వ్యాధి మన శరీరంలో జీవన విధానం పాడైపోవడం వల్ల వచ్చింది.
హ్మ్.
తినకూడని సమయంలో తినకూడని పదార్థాలు తినడం వల్ల వచ్చేటువంటి రోగం డయాబెటిక్. అందుకని ఇది మార్చుకోవాలంటే మీ జీవన విధానం మార్చుకోండి. మీకంటూ కొన్ని పనులను క్రియేట్ చేసుకోండి. ఉదయం 5కు ముందు 5, 5, 5:30కు లేవాలి. 6 గంటలకి స్నానాదులు పూర్తి చేసుకుని మీకు కేటాయించినటువంటి దైవిక విధులు కంపల్సరీ చేసి తీరాలి.
హ్మ్.
సూర్యుడికి ఎదురుగుండా ఉండడం వల్ల మీ బాడీలో మీకు కావలసినటువంటి సహజ పోషకాలన్నీ అందించేటువంటి ఆ సోలార్ ప్యానల్స్ యాక్టివ్ అవుతాయి.
హ్మ్.
ఇది లేని జీవితం వ్యర్థం.
హ్మ్. హ్మ్.
మీరు 10 గంటలు లేచి 9 గంటలు లేచి చేసే పనులు మీకు సహకరించవు.
హ్మ్. మరి షుగర్ వ్యాధి ఉంది. జీవన విధానంలో మార్పులు చేసుకున్నారు. టైం టు టైం భోజనం చేయడము ఇలా చేస్తూ ఉన్నారు. వాకింగ్ చేస్తూ ఉన్నారు. మీలాంటి పెద్దలు చెప్పినన్ని పాటిస్తూ ఉన్నారు. అయితే వెజిటబుల్ థెరపీలో దీనికి ఏం మందుంది?
అంటే ప్రధానంగా షుగర్ వ్యాధి రావడానికి ప్రధానమైనటువంటి, అంటే ఏ రోగం రావడానికైనా ప్రధానమైనటువంటి కారణం డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవటం. అందుకని ఏంటంటే ఇప్పుడు మనం వెళుతున్నటువంటి పరిణామాల్లో చూస్తే బీరకాయ అద్భుతంగా పనిచేస్తుంది నేను షుగర్కి అని చెప్తూ ఉంటాను. అది నిజం. 100% బ్లడ్ ప్యూరిఫైయర్, రక్తాన్ని శుభ్రం చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రక్రియ బీరకాయలో ఉంది.
హ్మ్. హ్మ్.
100% కరెక్ట్. మనకి డయాబెటీస్లో quality of blood, quantity of blood, purity of blood అని చెప్తూ ఉంటాం. ఈ బ్లడ్ని ప్యూరిఫై చేయడంలో బీరకాయ అద్భుతంగా పనిచేయడం ద్వారా మన బాడీలో ఉన్నటువంటి ఎక్సెస్ గ్లూకోజ్ సిస్టమ్స్, టాక్సిన్స్ అన్నింటిని కూడా రిమూవ్ చేయడం ద్వారా ప్యాంక్రియాస్ చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని అంటే నేను నా స్టడీలో ఈ 4-5 ఏళ్ల స్టడీలో నేను చాలా తక్కువ టైం అయింది మార్కెట్లోకి వచ్చి నేను ఈ వెజిటబుల్ థెరపీని నేర్చుకుని నేను 2017లో సన్ స్పిరిచువల్ సొసైటీ అంటే సూర్యోపాసన ఆరోగ్యానికి సంబంధించి అది మొదలుపెట్టిన తర్వాత 2022లో నేను దీని గురించి రీసెర్చ్ చేయటం మొదలుపెట్టాను, వెజిటబుల్ థెరపీ. ఈ 3-4 ఏళ్లలోనే చాలా, అంటే నేను ఎక్కువ పెద్దగా ఎక్కడా తిరగల, యూట్యూబ్ను మాధ్యమంగా చేసుకుని నేను నేర్చుకున్న వెజిటేబుల్ చెప్పడం ద్వారా కొన్ని కోట్ల మంది బీరకాయని వాడడం ద్వారా, అప్పటి వరకు బీరకాయ మీద వాల్యూస్ తక్కువ ఉన్నాయి, ఏదో కూర వేపుడు అంతే తప్ప బీరకాయ అనేది షుగర్ వ్యాధికి పనిచేస్తుందన్న విషయం ఎవరికీ తెలియదు.
అవును. హ్మ్.
అందరూ కాకరకాయ మీద ఉండేవారు, చేదుగా ఉంటుంది.
అవును.
కానీ రెండు ఒకే రకమైనటువంటి జాతికి సంబంధించినవి.
హ్మ్.
బీరకాయ కాకరకాయ కూడా ఒకే జాతికి సంబంధించినవి.
హ్మ్.
అంటే దీనికి నేను లియో డైట్ అని ఒక పేరు పెట్టాను.
అవును.
అదే అంటే నేను పెట్టిన పేరు కాదు, ఉన్న పేరుకి ఎబ్రివేషన్ వెతుక్కున్నాను.
నేను చెప్పడం మర్చిపోయా మళ్ళీ.
లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్, మన శరీరంలో కావలసినటువంటి ఒక హ్యూమన్ బతకడానికి కావాల్సిన లివింగ్ ఎనర్జీ, ఆర్గాన్స్కి కావాల్సిన ఎనర్జీని ఇచ్చేటువంటివే ఇవి వెజిటేబుల్స్, కాయగూరలు.
హ్మ్.
ఇందులో ఇది తీగజాతి. మీకు బీరకాయ కూడా తీగజాతి, తీగ పుష్పము ఫలం వస్తుంది. కాకరకాయ కూడా తీగజాతి, పుష్పము ఫలమే వస్తుంది.
హ్మ్.
దొండకాయ తీగజాతి, పుష్పము వెజిటేబుల్ వస్తుంది. ఇలా అంటే ఈ తీగజాతికి సంబంధించినటువంటి పదార్థాలన్నీ కూడా ఎన్నున్నాయి లెక్క పెట్టుకోండి.
హ్మ్.
దోసకాయ డయాబెటిక్ పనిచేస్తుంది, బూడిద గుమ్మడికాయ డయాబెటిక్ పనిచేస్తుంది, సొరకాయ డయాబెటిక్ పనిచేస్తుంది, కాకరకాయ డయాబెటిక్ పనిచేస్తుంది, దొండకాయ డయాబెటిక్ పనిచేస్తుంది, బీరకాయ అత్యద్భుతంగా పనిచేస్తుంది.
పొట్లకాయ కూడా పనిచేస్తదా?
అంటే మన సిస్టంలో డైజెషన్ అనేది డ్యామేజ్ అయింది.
హ్మ్.
మీరు డైజెషన్ సిస్టమ్ని బాగు చెయ్యకుండా అడ్డమైన చెత్త అంటే మాంసాహారం, ప్రోటీన్స్ అధికంగా తింటూ, గుడ్లు తింటూ, చికెన్లు తింటూ, మటన్లు తింటూ షుగర్ తగ్గాలి, మీకు ఏదో తగ్గినట్టు కనిపించవచ్చు తప్ప శాశ్వత పరిష్కారం అయితే మీకు వెజిటబుల్స్ ద్వారా మాత్రమే వస్తుంది.
హ్మ్.
లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్ వల్ల, ఇది కింగ్ ఫుడ్ తినడం వల్లే మీకు డయాబెటీస్ అనేది పూర్తిగా పోతుంది.
యెస్. యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు.
అంటే ఇక్కడ కొన్ని కాంబినేషన్స్ మీ మీ తత్వాలకు తగ్గట్టుగా మీ శరీరం చేదు అడుగుతుంది అనుకోండి, మీ శరీరం అడుగుద్ది, మీరు గమనించగలిగితే మీ నోరు అప్పుడప్పుడు చేదుగా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే కాకరకాయతో కలిపినటువంటి బీరకాయ జ్యూస్ తీసుకోండి.
హ్మ్.
అంటే ఇప్పటివరకు ఈ కాంబినేషన్ నేను చెప్పలేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను వేదిక్ రీసెర్చ్లో లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్ని స్టడీ చేస్తున్నప్పుడు అది మనకి హెల్ప్ చేస్తుంది, మన ప్యాంక్రియాస్ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది, మన బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ని రిమూవ్ చేస్తుంది.
హ్మ్.
అందుకని బీరకాయ ఒక 100 గ్రామ్స్, ఒక 50 గ్రామ్స్ కాకరకాయ, చేదుగా ఉంటుంది కాబట్టి ఒక 50 గ్రామ్స్ కాకరకాయ.
హ్మ్.
మీకు ఇండైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ఉంటే బూడిద గుమ్మడికాయని యాడ్ చేయండి.
హ్మ్.
ఒక 100 గ్రామ్స్ బీరకాయ, ఒక 100 గ్రామ్స్ బూడిద గుమ్మడికాయ, ఒక 50 గ్రామ్స్ కాకరకాయ.
హ్మ్.
చిన్న అల్లం ముక్క వేసి మెత్తగా గ్రైండ్ చేసి బాగా వడకట్టి దాంట్లో మిరియాల పొడి, ఉప్పు వేసుకోండి. సైంధవ లవణం, ఉప్పు, లేకపోతే బ్లాక్ సాల్ట్, నల్లుప్పు. సైంధవ లవణాన్ని వండుతారు, కొన్ని రకాల ఇవి కలిపి వండడం ద్వారా అద్భుతమైనటువంటి టేస్ట్ వస్తుంది, ఒక అద్భుతమైన అరోమా వస్తుంది దాంతో.
హ్మ్. హ్మ్.
అది ఇండైజెషన్ ప్రాబ్లంకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చాలా బాగా రిజల్ట్స్ ఇస్తుంది. రీసెంట్గా నా ఫాలోవర్స్ చాలామంది చేశారు ఈ డైట్ చేయడం ద్వారా.
హ్మ్.
డయాబెటీస్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూడగలుగుతుంది. శాశ్వతంగా పోగొట్టాలంటే మీ జీవన విధానాన్ని మార్చుకోండి.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. బీరకాయ బాగా పనిచేస్తుంది, తీగజాతి కూరగాయలన్నీ కూడా షుగర్కి బాగా పనిచేస్తాయి, షుగర్ తగ్గించడంలో.
అంటే చాలా రకాల రోగాలకి, అంటే క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలకి కూడా తీగజాతి కాయగూరలు, పండేటువంటి కాయగూరలు అద్భుతంగా పనిచేస్తాయి.
ఎస్, ఫాలో అవ్వాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.